రామచంద్రయ్య, శ్యామల ఇద్దరు జైల్లో అన్నం తింటూ ఉంటారు. అప్పుడు రామచంద్రయ్య వాళ్ళ కోసం నీళ్లు తీసుకురావటానికని చామంతి పక్కకు వెళ్ళి ఉంటుంది. అప్పుడు రామచంద్రయ్య చాలా ఏడుస్తూ, చామంతి ప్రాణాలతో ఉండాలంటే నేను చచ్చిపోవాలి, నేను చచ్చిపోతేనే చామంతి ప్రాణాలతో ఉంటుంది శ్యామల అని అన్నంలో విషం కలిపేస్తాడు. ఎంత వద్దని చెప్తున్నా కూడా శ్యామల మాట అస్సలు వినకుండా రామచంద్రయ్య అన్నంలో విషం కలిపేస్తాడు. నీతో పాటి నేను కూడా చచ్చిపోతాను అని శ్యామల అంటుంది. అలా ఇద్దరు ఒకరికి ఒకరు విషం అన్నం తినిపించేసుకొని నురగలు కక్కుతూ స్పృహ కోల్పోతారు. అప్పుడే నీళ్లు తీసుకొస్తున్న చామంతికి ఇక మనసు ఏదో అలజడిగా ఉండి ఉన్న పలంగా చేతిలో ఉన్న నీళ్లకుండని కింద పడేస్తుంది. ఈ లోపలే రామచంద్రయ్య విషం తాగేశాడంట అని అందరూ కేకలు పెడుతూ ఉండటంతో ఇక కానిస్టేబుళ్ళు పరుగులు పెడుతూ ఉంటారు. చామ్ కూడా పరుగులు పెడుతూ నాన్న అమ్మ అంటూ అక్కడ నురగలు కక్కుతూ పడిపోయిన వాళ్ళ దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. వెంటనే వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేస్తారు. అప్పుడే ప్రేమ్, చంద్రిక ఇద్దరు హాస్పిటల్కి వస్తారు. ఏమైంది చామంతి అని చంద్రిక బాధపడుతూ అడగటంతో జరిగిన విషయం మొత్తం కూడా చామంతి చెప్పి చంద్రికని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. బాధపడకు చామ్, ఏమీ కాదులే అని ప్రేమ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. తర్వాత చంద్రిక ఒక ఆవిడకి ఫోన్ చేస్తుంది. మీరు వచ్చే సమయం దగ్గరికి వచ్చేసిందమ్మా, మీరు తప్పకుండా రావాల్సిందే అని చెప్పటంతో ఏం జరిగింది చంద్రిక అని ఆవిడ ఫోన్లో ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడు చంద్రిక ఏదో జరిగిన విషయం మొత్తం కూడా చెప్పటంతో సరే నేను వస్తున్నాను అంటూ ఆవిడ రమాదేవి ఇంటి దగ్గర కారు దిగుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. మరి ఆవిడ ఎవరు, చంద్రిక ఎందుకు ఫోన్ చేసింది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.